Hi friends, welcome back to our channel MS official vlogs. ఈరోజు అయితే మా ఊరిలో బుర్ర కథ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అట్లనే అమ్మ గర్భం గురించి అయితే చెప్పడం జరుగుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
సన్నగిల్లుచు గర్భమందుల రాయజేయుడులే.
జై రామ రామ జై రామ రామ.
మేము రక్తముల మలమూత్రముల దొక్కి పొర్లుచు
జై రామ రామ జై రామ రామ.
ఆ తల్లికి ఎక్కడ నొప్పులు పుట్టి పిండముద్భవించు.
జై రామ రామ జై రామ రామ.
బొట్టుగా తీయు నిల్లు చల్లగా మంత్రసాని కూడా.
జై రామ రామ జై రామ రామ.
మర్చిపోయు జీవుడప్పుడు కెవ్వు కెవ్వు మనలో.
జై రామ రామ జై రామ రామ.
నువ్వు ఎవ్వరో నేను ఎవ్వరో మాయమూలమమ్మా
జై రామ రామ.
బ్రహ్మము. ఆ నువ్వు ఎవ్వరో నేను ఎవ్వరో కర్మ బంధమమ్మా. రామ జై రామ రామ. ఆ దరికిట జంతరి.
ఒరే పిండాలు,
కేంద్ర గండాలు.
బ్రహ్మంగారు తన పెంపుడు తల్లైన వీరపాపనమ్మని కూర్చునబెట్టి పిండోత్పత్తి క్రమం ఎలా బోధిస్తున్నాడు బిడ్డ?
కూర్చున్నవి. అమ్మా వీరపాపమ్మ తల్లి, నీవెవరు నేనెవరు, ఈ ప్రపంచమంతా ఏమిటి?
ఏమి?
ప్రతి జీవి కర్మ వలనే పుడుతూ ఉన్నది, కర్మ వలనే చస్తూ ఉన్నారు. అంటే పునరపి జననం పునరపి మరణం.
ఆహు
వారి వారి కర్మానుసారంగా సకల జీవులు పుడుతూ ఉన్నాయి, సకల జీవులు సస్తూ ఉన్నాయి.
ఆహు.
అమ్మా వీరపాపమ్మ తల్లి, మనుషులు భుజించే అన్నహారముల చేత పప్పు దినుసుల చేత స్త్రీలో కలిగాది శోణితం, పురుషుల్లో కలిగాది శుక్లం.
ఏమి?
స్త్రీ పురుషుల కలయిక వలన అనగా.